Audio Jungle.
ఈ రాష్ట్రం బాగుండడం ఇష్టం లేదా? నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీకు ఒక పద్ధతి ఉండాలి. జాతీయ పార్టీ దేశాన్ని పరిపాలిస్తున్నారు, దేశాన్ని విచ్ఛిన్నం చేస్తారని అడుగుతున్నా మిమ్మల్ని. ఇది పద్ధతి అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడు కూడా రాజకీయాల్లో డిఫర్ అవుతాం, కానీ దేశానికి నష్టం చేసే పరిస్థితి వస్తే మాత్రం అది మంచి పద్ధతి కాదు. ఆ రోజు ఈరోజు మనోభావాలతో ఆడుకుంటున్నారు మీరు, అది మంచి పద్ధతి కాదు. అందుకే ఈ దేశంలో మీరు చూస్తే రాజకీయాల్లో తాత్కాలికంగా మీకు లాభాలు కానీ శాశ్వతంగా దేశానికి నష్టం వస్తుంది. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అనంతపూర్లో మీరు చూస్తే దశ కియా మోటార్ ఉంది, ప్రత్యేకమైన ఇన్సెంటివ్స్ ఇచ్చాం. రేపు జూన్ కంతా కర్నూలులో ఎయిర్పోర్ట్ కూడా రెడీ అవుతుంది. ఓర్వకల్లో ఇండస్ట్రియల్ టౌన్షిప్ వస్తుంది. ఇరిగేషన్ ప్రాధాన్యత ఇచ్చాం. ఎప్పుడు జరగనంత ప్రాధాన్యత రాయలసీమలో అభివృద్ధి జరిగితే మీరు చూసి ఓర్వలేకపోతున్నారు అడుగుతున్నా. ఎందుకంటే మీకు అంత అసూయ? హార్టికల్చర్ హబ్గా తయారు చేస్తున్నాం, ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేస్తున్నాం, ఆటోమొబైల్ హబ్గా తయారవుతూ ఉంది. నిన్న కూడా ఇంకో కంపెనీ 4,000 కోట్ల రూపాయలు తిరుపతిలో ఏదైతే హార్డ్వేర్ పెట్టడానికి ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ కోసం ముందుకొచ్చే పరిస్థితికి వచ్చారు, ఫ్లెక్స్కాన్. ఇలాంటివన్నీ వస్తూ ఉంటే మీరు ఏమాత్రం కూడా ఇవి చూసి భరించలేకపోతే ఎట్లా దిశ? అందుకనే దిశ ఈరోజు ఇవే కాకుండా అభివృద్ధిలో చాలా వరకు ముందుకు పోయాం, ఇంకా ముందుకెళ్తాం. విలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఇప్పటికే 17,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు గ్రామీణ ప్రాంతంలో వేసామంటే అది ఒక చరిత్ర, అది ఈ ప్రభుత్వానికి సాధ్యం. డ్రైనేజ్కి వెళ్తున్నాం, ఇంకో పక్కన డ్రింకింగ్ వాటర్ కానీ స్ట్రీట్ లైట్స్ కానీ ఇవన్నీ కూడా మెరుగ్గా ఇస్తున్నాం. ఏది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చారిటీ ఇవ్వడం లేదు. మీరు ఒక ప్రోగ్రాం డిసైడ్ చేస్తున్నారు, దేశానికి ఇస్తున్నారు, 29 రాష్ట్రాలకు ఇస్తున్నారు. ఆ 29 రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రతి ఒక్క కార్యక్రమంలో ఒక ఆదర్శంగా ఉండాలని, దేశానికి నాయకత్వం ఇవ్వాలని, సమర్థవంతంగా పనిచేయాలని ఈ ప్రభుత్వం పనిచేస్తున్నాం. అది నిరూపించుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆ శక్తి ఉంది తెలుగువారికి, ఆ శక్తి ఉంది అడ్మినిస్ట్రేషన్కి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నా దిశ నేను ప్రజలకు ఇచ్చే హామీ, అధైర్యపడద్దండి, సంక్షేమం జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, సుపరిపాలన ఉంటుంది, మీకు ఎక్కడ ఇబ్బందులు లేని పరిపాలన. అదే సమయంలో మన హక్కుల విషయంలో రాజీ లేదు.
నేను అడిగే దిశ ఒకటే సూటి ప్రశ్న ఈ సభ ద్వారా ఈ దేశాన్ని కూడా అడుగుతున్నా, ఇక్కడున్న నాయకులను అడుగుతున్నా. మనం ఇంత కష్టపడితే 4 ఏళ్ల తర్వాత ఇప్పటికి కూడా సౌత్ ఇండియాలో ఇంకా 30,000 రూపాయలు తలసరి ఆదాయం తక్కువ ఉందంటే అది మన తప్పు అండి, పాలకుల తప్పు. మీరు చేసిన తప్పు వల్ల ఈరోజు మేము ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చాం. ఈరోజు మళ్ళీ అడుగుతున్నాం, అధికార పార్టీలో కేంద్రంలో ఉండే పార్టీ చట్టాన్ని అమలు చేస్తుంటే ఈ 4 సంవత్సరాల్లో 10.5 కాదు 12-13% గ్రో అయ్యేవాళ్ళం. మీరు కూడా ఎక్కువ గ్రో అయ్యింటే దేశం అంతా వల్ల మనకు కూడా లాభం వచ్చేది, దానివల్ల మనం కూడా ఆదాయాన్ని పెంచుకునే వాళ్ళం, పేదరిక నిర్మూలన జరిగేది. అందుకనే అధ్యక్ష ఈరోజు ఇంకా 10 సంవత్సరాలు అవుతుంది. మనం కష్టపడి పని చేస్తే అన్ని రాష్ట్రాలతో సమానంగా వచ్చి అందరికంటే ముందు పోవాలంటే ఈ సౌత్ ఇండియాలో ఇంకా సమయం పట్టే పరిస్థితి వస్తుంది. ఆ స్టేజ్ రావడానికి మనం అందరం సమిష్టిగా పనిచేయాలి. ఈ సమయంలో అధ్యక్ష నేను ఒకటే అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, పోరాడాలి, కానీ వైలెన్స్ వస్తే నష్టం వస్తుంది. అది కొంతమంది నాయకులకు అవసరం కూడా. దానివల్ల ఇండస్ట్రీ ఆగిపోతుంది, అభివృద్ధి ఆగిపోతుంది, వీళ్ళకు ఆనందంగా ఉంటుంది. అది కొంతమంది నాయకులు కోరుకునే కోరిక, అది జరగడానికి వీల్లేదు. నేను అందుకే అడిగితే అందరూ ఒకటే మాట చెప్పారు, అహింసా విధానంలో ముందుకు పోదాం, మేమందరం కూడా పోరాడతాం, అవసరమైతే ఇంకా 1 గంట 2 గంటలు మేము పనిచేయడానికి ఏం నష్టం లేదు, ఒక అర్ధ గంట గంట ఆందోళన చేస్తాం డిఫరెంట్గా, ఇంకో పక్కన ఒక అర్ధ గంట ఎక్కువ పనిచేసి మనల్ని ఎవరైతే దెబ్బతీయాలనుకున్నారో వాళ్ళు అసూయ పడే విధంగా అభివృద్ధి చేసి చూపిస్తామని ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష. అదే మరి అధ్యక్ష, స్టూడెంట్స్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, నిర్మాణాత్మకంగా మీరు ముందుకు రావాలి. అదే సమయంలో మీ చదువుల్లో ఎక్కడ రాజీ పడడానికి వీల్లేదు. ఇప్పుడిప్పుడే ఆంధ్ర యూనివర్సిటీని, వెంకటేశ్వర యూనివర్సిటీని బెస్ట్ యూనివర్సిటీస్ కేటగిరీలో పెట్టాం. యూనివర్సిటీస్ పోటీలు పడుతున్నాయి. మిగిలిన అన్నీ కూడా మనం దేశంలో ఉండే బెస్ట్ యూనివర్సిటీస్ అన్నిటికీ ఇక్కడ నాంది పలికాం. ఎందుకంటే భవిష్యత్తులో నాలెడ్జ్కి ప్రాధాన్యత ఉంటుంది. నాలెడ్జ్ ఉండి టెక్నాలజీ ఉపయోగించుకుని ముందుకు పోతే ప్రపంచంలో ఏదైనా సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా గుర్తుపెట్టుకుని మీరు నిర్మాణాత్మకంగా పనిచేయండి. అవసరమైతే చదువుకోండి, ఒక గంట అర్ధ గంట సాయంత్రం రండి, ప్రజల్లో చైతన్యం తీసుకురండి, వినూత్నమైన నిరసనలు తెలియజేయండి. కానీ మీ జీవితాల్లో మాత్రం 2-3 సంవత్సరాలు పోగొట్టుకుంటే మళ్ళీ చాలా నష్టపోతాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.